మరమరాలు ఇడ్లీ తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: మరమరాలు 4 కప్పులు, ముడిబియ్యం పావు కప్పు, శనగపప్పు పావు కప్పు, లెమన్ జ్యూస్ 1 టేబుల్ స్పూన్, అల్లము తురుము 1 టేబుల్ స్పూన్, మిరియాల చెక్క ముక్క 1 టేబుల్ స్పూన్, జీలకర్ర 1 టీ స్పూన్, ఆవాలు 1 టీ స్పూన్, ఇంగువ కొద్దిగా, సోడా కొద్దిగా, మేగడ కొద్దిగా, కరివేపాకు కొద్దిగా. మనం ఎప్పుడైనా సమయం లేనప్పుడు గంట 2 గంటల ముందు ఇడ్లీ వేసుకుంటే బాగుండు అనిపిస్తే ఒక పావు కప్పు ముడి బియ్యం, ఒక పావు కప్పు పచ్చిశనగపప్పు తీసుకుని కొద్దిగా నీళ్లు పోసి ఒక గంటన్నర 2 గంటలు నానపెట్టాలి. మినప్పప్పు బదులుగా మనం పచ్చిశనగపప్పు ముడి బియ్యం నానపెట్టుకున్నాం. ఇక 4 కప్పులు మరమరాలు, ఇవి ఆల్రెడీ మెత్తగా ఉంటాయి కాబట్టి నానపెట్టాల్సిన పని ఉండదు. నీళ్లు పోసి కడిగేసుకోవాలి ముందు మరమరాల్ని. ఏదైనా మట్టి ఇసుక లాంటివి ఉంటే పోతాయి. నీళ్ళల్లోంచి ఆ మరమరాలను తీసుకుని ఎక్కువ పిండి అక్కర్లేదు, కొద్దిగా నీరున్నా గ్రైండ్ అవుతుంది, లోపల ఎటు కావాలి కాబట్టి పిండికి. ఇక నానపెట్టిన పచ్చిశనగపప్పు ముడి బియ్యాన్ని కూడా ఇందులో వేసేసాం. కొద్దిగా జిగురు కొరకు అనమాట ఇవి. వీటిని కలిపేసి మిక్సీ జార్ తీసుకుని అందులో ఇడ్లీ పిండి రుబ్బేసుకుంటాం. రుబ్బటానికి నీళ్లు పోయటం బదులుగా కొద్దిగా పుల్ల మజ్జిగ లేకపోతే పుల్ల పెరుగు లాంటిది వేసి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మెత్తగా పిండి నలిగిన తర్వాత ప్లెయిన్ ఇడ్లీ కంటే దీనికి తాలింపు పెట్టుకుంటే బాగుంటుంది ఇడ్లీకి. కొద్దిగా మేకడ వేసి ఆవాలు, జీలకర్ర, ఇంగువ పొడి, కరివేపాకు అందులో వేగిన తర్వాత మిరియాల ముక్క చెక్క వేసేసి ఈ తాలింపు వల్ల ఇడ్లీ బాగుంటుంది. అల్లము తురుము తాలింపులు ఇవన్నీ వేగిన తర్వాత ఆ పిండిలోకి ఈ తాలింపు వేసేసి వంట సోడా, నిమ్మరసం వేసేస్తే చప్పదనం పోతుందన్నమాట. తాలింపు పిండికి కలిపేసి ఇడ్లీ పాత్రలో అడుగున మేగడ రాసేసి ఈ మరమరాలు ఇడ్లీ కట్ల వేసేసుకుంటాం. చాలా మెత్తగా వస్తాయి. ప్రత్యేక రుచి ఈ ఇడ్లీలు. మామూలు ఇడ్లీ చప్పగా ఉంటాయి, ఈ ఇడ్లీ చాలా బాగుంటుంది. పిల్లలకు కానీ ముసలి వారికి కానీ కొద్దిగా పోషకాలు ఇవన్నీ కూడా బాగా వెళతాయి. కొబ్బరి చట్నీతో ఈ మరమరాలు ఇడ్లీ చాలా బాగుంటుంది.